నా పేరు Sikinder Reddy. I'm co founder and C E O of Bharat Smart Services. మేము ఒక తెలంగాణ స్టార్టప్. తెలంగాణ అంటే మనది అనే ఒక ఫీలింగ్ తోటి ఇక్కడ మేము ఉన్నాము, ఆ స్పేస్లోనే ఉన్నాం. We understand that new regulation ఏంటి, దాన్ని ఈజియెస్ట్ వేలా మనం దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఆస్పెక్ట్స్లో మా కంప్లీట్ కంట్రోల్ అవగాహన ఉంది. ఓకేనా? సో ఆ ఆస్పెక్ట్లోనే ఇప్పుడు we had couple of sessions. దాని తర్వాత last two weeks back F T C C I తోటి కూడా ఒక సెషన్ అయింది. తర్వాత team coordinated with you know president sir and immediately ఇట్లాంటి మంచి ఇనిషియేటివ్ చేద్దాం. అండ్ డిఈ గారు you know ఇవాళ ఎట్లా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, అండ్ డిఈ ఏడీ గారు కూడా జాయిన్ అవ్వడం. సి దీంట్లో అంతా హోల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ పెంచడం అన్నట్టు. మనం తెలుసుకోవాలి ఫస్ట్, తెలియకుండా ఏది కావద్దు. తెలిసి అవుతుంటే ఓకే, మనకు ఆ థిక్ స్కిన్ ఉంది, బట్ మనం స్టిల్ మనకు తెలుసు నేను చేయలేదు అవుతుంది ఓకే, తెలియకుండా కావద్దు. That is what is as a Telangana startup. ప్రతి తెలంగాణ బిజినెస్కి ఈ కేవీహెచ్ ఎవరైతే ఇంపాక్ట్ అవుతారో, ప్రతి కేవీహెచ్ కస్టమర్ ఇండస్ట్రియలే కాదు, commercial and even any commercial establishment to build under K V H వాళ్ళకు కూడా ఇంపాక్ట్ అవుతుంది, వాళ్ళకు కూడా ఈ రెగ్యులేషన్ అప్లై అవుతుంది. సో వాళ్ళందరికీ ఒక అవగాహన తీసుకురావడానికి ఎంత ఎఫర్ట్ అయితే అంత ఎఫర్ట్ పెట్టడానికి ఒక ఇనిషియేటివే ఇది వన్ ఆఫ్ the programme. మీరు అందరు ఫ్రీగా ఇంటరాక్ట్ కావచ్చు. Further to this discussion we'll have a presentation. ఆ ప్రజెంటేషన్లో కూడా ఏ స్లైడ్ దగ్గర ఏ డౌట్ ఉన్నా సరే అడగండి. మీరు ఈ నుంచి వెళ్ళిపోయేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒక ఆస్పెక్ట్ మీద క్రిస్టల్ క్లియర్ క్లారిటీ తోటి వెళ్ళాలి. ఇండస్ట్రీలో మీరు వెళ్ళంగానే అప్లై చేయాలి. మీరు అప్లై చేసిన, మీరు ఇక్కడ లెర్న్ చేసిన ఇన్సైట్స్ని, సో మన ఎక్స్పీరియన్సెస్ అందరికి షేర్ చేసాం. ఇప్పుడు అందరు ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మళ్ళీ మీకు షేర్ చేస్తారు. సో అట్లా ఈ ఎక్స్పీరియన్సెస్ ఇప్పుడు కృష్ణమూర్తి గారు కూడా ఆయన ఒక సేఫ్టీ ఆస్పెక్ట్లో ఒక ఎక్విప్మెంట్ మీద, అంటే ఇవన్నీ ఏంటంటే ఎంత అవగాహన వస్తే మనకి ఆ ఇన్ఫర్మేషన్ని మనం అట్లాంటి ప్రోడక్ట్స్ are అట్లాంటి సర్వీసెస్ని ఈజీగా యూజ్ చేసుకోగలుగుతాం.